దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామమున మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి, వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నానండి. మీరందరూ బాగున్నారని నమ్ముచున్నాను. చూడండి, ఈరోజు నాకు పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసినటువంటి మాటతో మరి మీ ముందుకు వచ్చాను. నిర్గమకాండము పదహారు అధ్యాయంలో చూస్తే చూడండి, తర్వాత ఇశ్రాయేలు సమాజం అంతయును ఎలిమా నుండి ప్రయాణమై వారు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరి రెండవ నెల పదిహేనవ దినమున ఎలిమానకు సినాయికి మధ్యనున్న సీను అరణ్యకు వచ్చిరట. వాళ్ళ అనుభవాలను చూస్తే చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి అనుభవాలను చూస్తా ఉన్నాం. ఇక్కడ కూడా ఒక ఇబ్బంది వాళ్ళు ఎదుర్కొంటున్నారు. మరి అరణ్యంలోకి వచ్చారంట. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు కూడా మీ జీవితంలో అరణ్యం లాంటి జీవితం మీరు జీవిస్తున్నారేమో. మరి ఎక్కడ నీకు శాంతి సమాధానం లేనటువంటి జీవితంలో నువ్వు ఉన్నావేమో. అయితే ఈ రోజు దేవుడు నీకు శాంతిని సమాధానం ఇవ్వడానికి దేవుడు మరి కృప చూపించేటటువంటి దేవుడు అండి. హల్లెలూయా. చూడండి, ఈ అరణ్యంలో ఇశ్రాయేలు సమాజం అంతా ఈ మోషే అహరోన్ల మీద సనుక్కున్నది. చూడండి, ఎప్పుడు సనిగే అలవాటు మరి ఇశ్రాయేలు ప్రజలకి. ఎందుకనంటే వాళ్ళకు కావలసినటువంటిది ఎప్పుడైనా పొందుకోవాలన్నటువంటి ఆలోచనతో మరి మోషే మీద అహరోన్ మీద సనిగేటటువంటి జీవితాలు ఇస్రాయేల్ జీవి ఇస్రాయేల్ ప్రజలలో ఉందన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. మీరు కూడా మీ జీవితంలో సనుగుతూ ఉన్నారేమో, అందుకే ఈరోజు దేవుడు మీకు జ్ఞాపకం చేస్తున్నాడు. చాలాసార్లు దేవుడు ఎన్నో అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగించినప్పటికీ కూడా మనం అనుకుంటూ సనుగుతూ ఉంటాం. నా పట్ల దేవుడు ఏం చేశాడు, ఏం చేస్తున్నాడు అని నేను దేవుణ్ణి మహిమపరచాలి, అని నేను దేవుణ్ణి కీర్తించాలన్నటువంటి ఆలోచనలు మనం ఉంటూ ఉన్నామేమో. అందుకే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అహరోన్ల మీద సనుక్కొని ఇశ్రాయేలు మేము మాంసము వండుకొని కుండ యొద్ద కూర్చొని తృప్తిగా తినిన రోజులు చాలా తక్కువ ఉన్నాయని, మీ మేము యెహోవా వలన చావనైనా చావకపోతిమి అన్నటువంటి మాట మాట్లాడుతున్నారు. కేవలం భోజనం కొరకు, మాంసం తినడం కొరకు మరి దేవుని మీద, మరి దేవుని యొక్క దాసులైనటువంటి సేవకులైనటువంటి మోసే అహరోన్ల మీద సనిగినట్లు చూస్తా ఉన్నాం. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి అల్పమైనటువంటి సంతోషం కొరకు, అల్పమైనటువంటి జీవితం కొరకు, అల్పంగా ఉన్నటువంటి దేవుడిచ్చినటువంటి మరి ఈ జీవితంలో మనం ఇంకా సనుగుతూ జీవిస్తుంటే పొందవలసిన ఆశీర్వాదాలు నువ్వు పొందలేవు. కాబట్టి నువ్వు సనిగేటటువంటి అలవాటు ఉంటే మార్చుకో. ఇక్కడ కూడా వీళ్ళు సనిగినప్పుడు అంట దేవుడు వారిని దర్శించి అన్నాడంట, మరి సాయంకాలం వరకు నేను అద్భుతాన్ని చూపిస్తాను, వారికి కావలసినటువంటి మాంసమును ఆహారాన్ని ఇస్తానన్నటువంటి విషయాన్ని మనం కింది వచనాలు చూడగలుగుతామండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒకవేళ సనిగేటటువంటి జీవితం నువ్వు ఉంటున్నావేమో, సనిగేటటువంటి జీవితంలో అరణ్యకరమైనటువంటి జీవితంలో ఉంటూ సనుగుతూ ఉన్నావేమో, ఏంటి నా అరణ్యమైనటువంటి జీవితంలో నేను జీవిస్తున్నానే అని సనుగుతూ ఉంటే మరి ఈ రోజు దేవుడు నీతోనే మాట్లాడుతుండే. చిన్న చిన్న వాటికి సనుగుతూ మరి దేవునికి దూరం అయిపోతూ ఉంటే దేవుడు ఈరోజు మాటలు గుర్తు చేస్తున్నాడు. మీరు మరి మంచి జీవితం కలిగి జీవించాలని, మరి అరణ్య జీవితంలో ఉంటే దేవుడికి శాంతిని సమాధానాన్ని ఇచ్చి నడిపిస్తాడని దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. వందనాలండి.